ఐదేళ్లలో బండి సంజయ్ గల్లీలో, ఢిల్లీలో ఎక్కడైనా కనిపించారా అని, కరీంనగర్ అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చారా అని మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. హుజూరాబాద్ రోడ్ షోలో పాల్గొన్న కేటీఆర్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ప్రజల తరఫున పార్లమెంటులో గళం విప్పాడని వ్యాఖ్యానించారు. పోరాడే వ్యక్తులకే పార్లమెంటుకు రావాలని, ఆరు నెలల్లో కేసీఆర్ రాష్ట్ర రాజకీయాలను శాసించే పరిస్థితి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఈ ఐదేళ్లలో బండి సంజయ్ అనే ఎంపీని ఎన్నడన్నా మీరు చూసిండ్రా? ఎన్నడన్నా చూసిండ్రా? ఎన్నడూ ఎవరికి కనబడలే. ఐదేండ్లు ఎంపీగా గెలిచినోడు ఏం చేయాలి? అన్ని మండలాలు పోవాలి, పట్టణాలు పోవాలి, జెడ్పీ మీటింగ్ అటెండ్ కావాలి, మండల మీటింగ్ అటెండ్ కావాలి, అదేవిధంగా మున్సిపల్ మీటింగ్ అటెండ్ కావాలి, అన్ని సమావేశాలు హాజరు కావాలి. వినోద్ అన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీ ఉండే, ఆనాడు అన్ని జెడ్పీ మీటింగ్లకు పోయిండు, అన్ని మండల మీటింగ్లకు పోయిండు, ప్రజల తరఫున పార్లమెంటులో గలం ఎత్తిండు. పార్లమెంట్ సభ్యుడు అనేటోడు పార్లమెంట్లో ప్రశ్నలు అడగాలి, కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి పైసలు తేవాలి. మీరు మొన్ననే హుజూరాబాద్ లో బ్రహ్మాండంగా కౌశిక్ రెడ్డి లాంటి ఒక డైనమిక్ లీడర్ ను మొన్ననే గెలిపించుకున్నారు. మరి కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి వలపటెద్దయితే ఇగో దాపటెద్దు మన వినోదన్న. మన హుజూరాబాద్ కోసం, మన కరీంనగర్ రైతన్న కోసం, మన కమలాపూర్ నేతన్న కోసం, మన హుజూరాబాద్ వ్యాపారస్తుల కోసం మాట్లాడే ఒక మొనగాడు ఎంపీ కావాలి. ఆయన మన వినోద్ కుమార్ గారు. రేపటి రోజున మీరు అవకాశం ఇస్తే పార్లమెంట్ లో కరీంనగర్ తరపున గట్టిగా గొంతున పెట్టి అక్కడ కేంద్రం నుంచి నిధులు రాబట్టే సత్తా ఉన్న నాయకుడు.